కావలి నియోజకవర్గాన్ని కనకపట్నంగా మార్చే రోజు ఆసన్నమైందని కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి కృష్ణారెడ్డి అన్నారు. ఆయన జిల్లా పరిషత్ కార్యాలయంలో జరిగిన సర్వసభ్య సమావేశానికి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు. ప్రజాప్రతినిధుల అందరి సహకారంతో కావలిని కనకపట్నంగా మార్చుదామని ఆయన పేర్కొన్నారు.
వారికి నివాళి అర్పిస్తూ మండల ప్రజా పరిషత్ అధ్యక్షుల వారి యొక్క చేతులు చేస్తున్నారు. అందరూ ఒకసారి బిగ్గు సిఐ గారు కూడా వారి ఇరువురు ఆడగల కవిత ఆర్సీ పాలెం సార్.
కామాక్షి.
ముందు జరిగే సర్వసభ్య
మగవాడు సమాజంలో ఉన్న పేరు కోసమో గొప్ప కోసమో ఆస్తులు కూడా ఖర్చు పెడతాడు. కానీ కుటుంబ ఇల్లాలు మొదట భర్త, బిడ్డలు, కుటుంబం, అత్తమామలు, తల్లిదండ్రుల మీద ముందు మొదట చూస్తారు. కాబట్టి పొదుపు రావాలన్నా కుటుంబం బాగుపడాలన్నా ఆడవారి చేతిలో ఉంటుంది. అందుకోసమే మొట్టమొదటి 1994 సంవత్సరంలో నేటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, అప్పుడు మన జిల్లా కలెక్టర్గా పనిచేసిన సాంబశివరావు గారు పైలట్ ప్రాజెక్టుగా ఈ పొదుపు సంఘాలకి నాంది పలికింది నెల్లూరు జిల్లా. ఆంధ్రప్రదేశ్ ఉమ్మడిగా ఉన్న రోజుల్లో పొదుపులు ప్రోత్సహించే సిస్టానికి నాంది పలికింది ఈ నెల్లూరు జిల్లా. సారా ఉద్యమానికి నాంది పలికింది నెల్లూరు జిల్లా. అంతటి నెల్లూరు జిల్లాలో మీరందరూ కూడా నిరంతరం చాలా బాధ్యతగా, ఒకప్పుడు బ్యాంకు లోన్ తీసుకుంటున్నాము అంటే ఎగ్గొట్టేదానికి లోన్ తీసుకుంటాను రోజుల నుంచి ఈరోజు గౌరవంగా కట్టి మా హక్కు ఇది, మా గ్రూపుకి 20 లక్షల రూపాయలు ఇచ్చే స్థాయికి ఈరోజు మీరు ఒకప్పుడు 1,00,000 రూపాయలు 50,000తో స్టార్ట్ అయింది మీ గ్రూపు. ఈ రోజున 20 లక్షలకి దాకా ఎదిగారంటే మీలో ఉన్న క్రమశిక్షణ, మీలో ఉన్నటువంటి నిర్ణయాలు. ఎందుకంటే 10 మంది ఒక గ్రూప్ సభ్యులు ఉన్నారంటే ఇద్దరు తోడుకోడళ్ళు ఉంటేనే కలిసి ఉండలేనటువంటి సమాజంలో, ఇద్దరు అక్క చెల్లెల మధ్య కలిసి ఉండలేని ఈర్ష్యా ద్వేషాలు ఉన్న ఈ రోజుల్లో 10 మంది కలిసి ఒక కమిటీగా దాదాపు 30 సంవత్సరాల నుంచి గ్రూపులు నడుపుతున్నారంటే మిమ్మల్ని అందరినీ కూడా ప్రత్యేకంగా ఐకేపీలో హెడ్, ఆయన ఆఫీసులో ఆయన మోనార్కు, కానీ ఈ ఆఫీసులో ఎంపీడీఓ హెడ్. ఇక్కడ ఈ సర్వసభ్య సమావేశాన్ని బ్యూరోక్రసీ పరంగా, ప్రభుత్వ పరంగా ఎంపీడీఓ గారు నిర్వహించాలి. నాన్ అఫీషియల్గా మండల ప్రథమ పౌరురాలైనటువంటి ఎంపీపీ గారు ఇది కండక్ట్ చేయాలి. ఇది వాళ్ళిద్దరు ఆధ్వర్యంలో బ్యూరోక్రట్స్ అండ్ లెజిస్లేటివ్ తరపునటువంటి వీళ్ళు మాత్రమే కండక్ట్ చేయాలి. అందుకనే ఇందాక నాన్ అఫీషియల్స్ మా వాళ్ళు వచ్చినా కూడా ఈ స్టేజ్ మీదకి ఎక్కొద్దు అని చెప్పారు. ఎందుకంటే సభను మర్యాద చేయాల్సిన బాధ్యత ప్రతి పౌరుడి మీద ఉందనే విషయం దయించి అర్థం చేసుకోండి అని చెప్పి ఈ సందర్భంగా నేను మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మనకి మీకు నేను ఇక్కడ కావ్య కృష్ణారెడ్డిగా రాలా, ఈ సీట్లో కూర్చునే హక్కు ఎమ్మెల్యేది. నిన్నటి వరకు ఒక ఎమ్మెల్యే ఉంటే ఆయన వచ్చి కూర్చోగలిగాడు. ఈరోజు నేను వచ్చి కూర్చోగలిగానంటే కావ్య కృష్ణారెడ్డికి ఇచ్చిన గౌరవం కాదు ఇది, ఎమ్మెల్యేకి ఇచ్చిన గౌరవం. ఎమ్మెల్యే పీఠం మీద ఎవరు కూర్చున్నా ఎలా హక్కు వస్తుందో, ఎంపీ పీఠం మీద కానీ, ఎంపీటీసీ పీఠం మీద కానీ, సర్పంచ్ పీఠం మీద ఎవరు కూర్చున్నా ఆ పవర్కి ఇచ్చిన, అక్కడ లెక్సా వైయ్యా జడ్డా కృష్ణారెడ్డి పుల్లారెడ్డి కాదు, వ్యక్తికి ఇచ్చే గౌరవం. కాబట్టి ఈ ఒక్క సర్వసభ సమావేశంలో అంటే నేను ఎవరిని లేపడం ధర్మం కాదు, అందుకని ఇక్కడ నేను అందరినీ కూడా చెప్తున్నా. ఇంకొకసారి ఆ సభ హుందాతనాన్ని మనందరం కూడా గౌరవించాలని చెప్పి ఈ సందర్భంగా అందరికీ కూడా తెలియజేస్తూ గౌరవనీయులు ఎంపీపీ గారిని, అదేవిధంగా జడ్పీటీసీ గారికి, ఎంపీడీఓ గారికి, ఎంఆర్ఓ గారికి, మండల ఉపాధ్యక్షులైనటువంటి ఇద్దరు వ్యక్తులందరికీ కూడా, డిఎల్డిఓ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.